అందరికీ షలోం, శుభోదయం. ఎలా ఉన్నారు ప్రియ సంగమా? బాగున్నారా? మీరు బాగున్నారని మీకోసం నిత్యము ప్రార్థన చేస్తున్నాను. ఈ ఉదయం సమాధానకరమైన ఆశీర్వాదపు వాక్యం యోహాను సువార్త 16వ అధ్యాయము 13వ లేఖనము. అయితే ఆయన అనగా సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపకయు వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. Praise the Lord. ఆయన అనగా దేవుడు సత్య స్వరూపియగు ఆత్మ మిమ్ములను సర్వసత్యంలోనికి నడిపించు. బిడ్డ, ఈరోజు నీకు కొంచెం ఒక సబ్జెక్ట్ తెలుసు. ఆ సబ్జెక్ట్ని ఇంకా లోతుకు తీసుకెళ్ళాలంటే ఆ సబ్జెక్ట్ తెలిసిన ఒక వ్యక్తి కావాలి. నీకు ఒక పని తెలుసు, ఆ పనిని ఇంకా డెప్త్కి తీసుకెళ్ళాలంటే ఆ పని గురించి డెప్త్గా తెలిసిన ఒక వ్యక్తి ఉంటాడు కదా. అలాగనే సత్య స్వరూపియగు ఆత్మ, ఆ ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ ఆత్మే ఆదరణకర్త, ఆ ఆత్మే పెంతెకోస్తు దినమున మేడ మిద్దె మీద ఉన్న 120 మందికి దిగిన ఆత్మ సత్య స్వరూపియగు ఆత్మ మిమ్మలను సర్వ సత్యంలోనికి తీసుకెళ్తుంది. ఇప్పుడు మీకు కొంచెం సత్యము తెలుస్తుంది, కానీ ఆ ఆత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఇంకా సర్వసత్యంలోనికి మిమ్మల్ని తీసుకువెళ్తారు. అందుకే యిర్మీయాలో ఉంది కదా, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహించలేని ఊహించలేని గొప్ప సంగతులు నీకు తెలియపరచుదను. ఆ గొప్ప సంగతులే ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సత్య స్వరూపే ఆత్మ ఆయన ఏదైతే విన్నాడో, ఏదైతే చూశాడో, తనంతట తాను ఏమి బోధింపకయో, తను ఏదైతే విన్నాడో, ఏదైతే చూశాడో అదిని వివరించి మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తుంది.
ప్రియ చెల్లెమ్మ, ప్రియ తమ్ముడు, యవ్వన కాలంలో ఉంటున్నావు కదా, నీ యవ్వన జీవితాన్ని ఎట్లా పాడు చేసుకుంటున్నావు ఒకసారి ఆలోచిస్తున్నావా? నీ యవ్వన జీవితాన్ని ఎవరెవరికో అంకితం చేసి నీ శరీరాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు, నీ మనసుని ఖరాబ్ చేసుకుంటున్నావు, నీ ఆలోచన ఖరాబ్ చేసుకుంటున్నావు. నీకు నీవుగా ఖరాబ్ అయిపోయిన వ్యక్తిగా ఈ లోకంలో బ్రతుకుతున్నావు. ప్రభువుని తెలుసుకొని కూడా, ప్రభులో రక్షణ పొంది కూడా, ఒకప్పుడు ప్రభు ఆత్మచేత నింపబడిన వాడికి కూడా, ఒకప్పుడు ప్రభులో దేవుని కోసమే నడిచిన వాడివి, ప్రభు కోసమే ఎదుగుతున్న వాడివి, ప్రభులోనే జీవిస్తున్న నీవు తమ్ముడు చెల్లెమ్మ, ఇప్పుడు కంప్లీట్గా ఆ త్రోవ తప్పిపోయింది. అదే త్రోవలోకి నడవాలనుకుంటే ఈరోజు ఇంకా ఆత్మచేత నింపబడి ఇంకా సర్వసత్యంలోనికి నడిపించబడతావు. నడిపించబడటమే కాదు కానీ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ సర్వశక్తిగా లోనికి నడిపించగల దేవుడి గురించి వివరిస్తా. దేవుడికి స్తోత్రం. కానీ నువ్వు అది చేయట్లేదంటే ప్రియ దేవుని యవ్వన బిడ్డలారా, నీ యవ్వన జీవితాన్ని ఎవరికి అంకితం చేశావు? ఈ సత్య స్వరూపేగు ఆత్మ సర్వసత్తులను నడిపించిన మిమ్మల్ని రమ్మంటుంది, పిలుస్తుంది, సమాధాన పరుస్తుంది ఈ ఉదయకాల సమయంలో. ప్రియ తమ్ముడా, చెల్లెమ్మ, ప్రియ జనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడి చేయి నిర్మింపబడి సృజింపబడిన దేవుని జనాంగమా, ఈరోజు ప్రభు ఈ సమాధానం నీ కొరకు. ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి జ్ఞాపకం చేసుకో. మిమ్మల్ని సర్వసత్యంలో ఆయన కళ్ళారా చూసినది, ఆయన కళ్ళ చెవులారా విన్నది మీకు బయలుపరచడానికి ఈరోజు ఆ పరిశుద్ధాత్మ అనగా ఆదరణకర్త మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించడానికే ఈ ఉదయము మీతో మాట్లాడుతున్నాడు. నిజమే కదా, రోజులు గడుస్తున్నాయి, సమయం త్వర త్వరగా అయిపోతుంది, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కళ్ళు తెరుచుకొని లట్టుకున అలా అయిపోతుంది. కానీ మనలో మార్పు అనేది రాకుండా ఉంది. దేవుని తెలుసుకున్న కొంతే, ఆ కొంతలోనే ఉంటున్నాం. కానీ ఇంకా తెలుసుకోవటానికి మన పరుగులు ఎత్తట్లే. ఇంకా తెలుసుకోవడానికి మమ్మల్ని సర్వతత్వంలోనికి నడిపించిన ఆ ఆత్మని మనము మన దగ్గరికి రమ్మని అడగట్లేదు.
ఆ పరిశుద్ధ ఆత్మదేవుడు అయ్యా నన్ను ఇంకా సర్వసత్యంలోకి నడిపించు, ఇంకా లోతైన విషయాలు నేర్పించు, లోతైన మర్మాలు నేర్పించు, అనేక మందికి సాక్ష్యం ఉండకు, నన్ను గొప్ప జనాంగం చేయటకు నీ యొక్క పరిపూర్ణమైన అభిషేకమైన పరిపూర్ణమైన జ్ఞానము, పరిపూర్ణమైన తెలివి విమోచనకు అనుగ్రహించమని నువ్వు అడగట్లేదు. కానీ ప్రభు అంటున్నాడు, ఈ ఉదయం నన్ను అడిగితే నిన్ను సర్వసత్యంలోనికి నడిపించి అనేక మందిని నీ ద్వారా ప్రభు వద్దకు నడిపిస్తానని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు ఒక తీర్మానం తీసుకొని మనందరం ఆ పరిశుద్ధాత్మ దేవుని సత్యస్వరూప ఆత్మని సర్వసత్యంలోనికి నడిపించుటకు ఆ సర్వశక్తి గల ఆత్మని మనం ప్రార్థనతో బతిలాడుకుందాం రండి. దయా సంకల్పం గల మహాపరిశుద్ధాత్మ తండ్రి, మహోన్నతమైన స్వామి, నీ పరిశుద్ధ పాదములకి వందనము స్తోత్రములు. నీ ప్రజలు, నీ బిడ్డలు, ముఖ్యంగా యవ్వన బిడ్డలైతే ఈ వాక్యం వీక్షించారు, వారితో మాట్లాడినందుకు నీకు స్తోత్రం. వాళ్ళు గ్రహించి అయా వాళ్ళు ఎక్కడ తప్పుదో అడుగులేశారు, గ్రహించి తెలుసుకొని ఇంకా సర్వసత్యంలోనికి నడిపించబడుటకు అయా నీ ఆత్మచేతిని అనేక మంది నీ దగ్గరికి నడిపించటకు వారికి నీ ఆత్మ సహాయం చేసి మీరు మహిమ పొందమని క్రీస్తు నామమున బతిలాడి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ shalom. May God bless you.